అనంతపురం జిల్లా రైతు అదరగొట్టాడు. యంత్రాల పని లేదు, కూలీల అవసరం రాలేదు. ఒకే ఒక ఎద్దుతో ఏకంగా 8 గంటల్లో 8 ఎకరాలను దున్నేశాడు. రికార్డును సృష్టించాడు. ఇంతకీ ఇది ఎలా సాధ్యం అనుకుంటున్నారా? అయితే ఓసారి అనంతపురం జిల్లాకి పోయి రావాల్సిందే.
రెండు ఎద్దులతో ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు శ్రమించినా 5 ఎకరాల్లో విత్తనం వేయడం కష్టతరం. కానీ అనంతపురం జిల్లా రైతు మాత్రం ఒకే ఎద్దుతో 8 గంటల్లో 8 ఎకరాల్లో విత్తనాలు విత్తాడు. అది ఎద్దు కళ్లకు గంతలు కట్టి మరీ. జిల్లాలోని వజ్రకరూర్ మండలం చాబాల గ్రామంలో చినకళ్లాయప్ప అనే రైతు తన 8 ఎకరాల పొలంలో మిరప విత్తనం వేశాడు. ఇందులో కొత్తేముంది? అందరు రైతులు తమ పొలంలో విత్తనాలు వేసుకుంటారు కదా అని మీరు అనుకునేరు. ఇక్కడే అసలు విషయం ఉంది. యంత్రాల సహాయం లేకుండా, కూలీల పని అంటూ లేకుండా కేవలం ఒకే ఒక ఎద్దుతో 8 గంటల్లో 8 ఎకరాల్లో ఈ రైతు మిరప విత్తనాన్ని విత్తాడు. ఉదయం 5 గంటల నుంచి ప్రారంభించిన ఈ పనిని మధ్యాహ్నం 2:30 గంటల కల్లా పూర్తి చేసేశాడు. 2 ఎద్దులున్నా సాధ్యం కాని ఈ పనిని కేవలం ఒకే ఒక ఎద్దుతో, అది దాని కళ్లకు గంతలు కట్టి మరీ పూర్తి చేసి అందరితో ఔరా అని అనిపించుకున్నాడు ఈ రైతు.
పొద్దున 6 గంటల నుండి సాయంకాలం 2:30 వరకు ఎద్దుకు గంతలు కట్టి మిరప బోది వేసినది. రెండు ఎద్దులు సరి చేసే పని ఒక ఎద్దు సరి చేసిన దానికి టపాకాయలు ఇడిచి మా ఊర్లో సన్మానం చేసినారు అని చెప్తున్నాం.
ఈ రికార్డును సృష్టించిన ఘనత ఈ రైతుతో పాటు ఎద్దుదు కూడా అంటూ గ్రామస్తులందరూ కలిసి పూలమాలలతో సత్కరించి గ్రామ పురవీధుల్లో ఘనంగా ఊరేగించారు.